రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, మొన్నటి వరకు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన వీడియో, అంటే నాకు ఇల్లు వచ్చింది, ఇక మేము అద్దింట్లో ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి ఒక అమ్మాయి, గీతాంజలి అనే అమ్మాయి బాగా వైరల్ అయింది వీడియో. ఆమె రీసెంట్గా టూ డేస్ బ్యాక్ అంటే గుంటూరు జంక్షన్లో ట్రైన్ కింద పడి సూసైడ్ అటెంప్ట్ చేసింది. అండ్ టూ టూ డేస్గా కోమాలో ఉంది అని చెప్పేసి విన్నాము. సో నిన్న తను చనిపోయింది. దీని గురించి మీరేం చెప్తారు? అంటే జనరల్గా అందరూ ఏమంటున్నారు అంటే సోషల్ మీడియా వల్లనే చనిపోయింది, ట్రోల్ చేయడం వల్ల అని చెప్పేసి అంటున్నారు.
యా, గీతాంజలి అమ్మాయి తెనాలి విశ్వబ్రాహ్మణ కుటుంబం, అంటే బంగారు పని చేస్తారు కదా ఆ కుటుంబం. సో తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. తను మొన్న ఒక సభలో అన్నాబత్తుని శివకుమార్ అక్కడ ఎమ్మెల్యే, ఆయన ఇంటి పట్టా ఆమెకి ఇచ్చాడు. ఆ ఇచ్చిన క్రమంలో మామూలుగా అక్కడ వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఈమె చాలా ఉత్సాహంతో చాలా ఒక రకమైన ఇన్నోసెంట్ స్మైల్ అదంతా ఉంది. అందులో భాగంగా ఆమె నాకు జగనన్న కాలనీలో ఇల్లు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది, నేను ఇప్పుడు ఒక ఇంటి దాన్ని అయ్యాను, తర్వాత నాకు నా నా ఇద్దరు బిడ్డలకు కూడా అమ్మఒడి వస్తుంది, ఇంకా వేరే పథకాలు కూడా వస్తున్నాయి, నేను ఐదేళ్ళు అమ్మఒడి తీసుకున్నాను, ఈవెన్ నేను డిపాజిట్ కూడా బ్యాంక్ డిపాజిట్ కూడా చేసుకున్నాను అని చాలా ఆనందంగా ఉత్సాహంగా అమ్మాయి చెప్పింది. సో దాన్ని వైసీపీ మీ సోషల్ మీడియా వాళ్ళు విపరీతంగా వైరల్ చేశారు. అంటే జగన్ ఎప్పటి నుంచో ఏం చెప్తున్నాడు, నాకెవరు స్టార్ క్యాంపెయినర్ లేరు, నాకు లబ్ధిదారులే స్టార్ క్యాంపెయినర్లు, కాబట్టి మీరు దీన్ని నేను చేసిన మీకు మంచి ఏదైనా ఉంటే ఆ మంచిని పది మందికి చెప్పండి అనేది అతను ప్రతి సభలో చెప్తున్నాడు. అలాగా ఇప్పుడు చూడు మా స్టార్ క్యాంపెయినర్ అని వీళ్ళు ప్రచారం మొదలుపెట్టారు. దీంతో టీడీపీ సోషల్ మీడియా రంగంలోకి దిగింది. టీడీపీ సోషల్ మీడియా రంగంలోకి దిగి ముఖ్యంగా నేనైతే సజ్జా అజయ్ చౌదరి అనే ఐటీడీపీ అతన్ని చూశాను వీడియో, ఇంకా చాలా ఉన్నాయి ట్వీట్లు కూడా చాలా చూశాను నేను. సో వీళ్ళు రంగంలోకి దిగి ఈ మీద విపరీతంగా ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఈ అబ్బాయి కూడా, ఈ అజయ్ అనే అబ్బాయి కూడా చాలా హై సెటారికల్గా ఈ అమ్మాయిని పేటీఎం అంటూ ఇచ్చిందే నాలుగేళ్ళు అయితే ఐదేళ్ళు ఎలా చెప్పింది, తర్వాత నువ్వు జగన్ని సంబోధిస్తూ మాట్లాడాడు, నువ్వు ఫస్ట్ సారి ఫస్ట్ ఇయర్ ఫిఫ్టీన్ ఇచ్చావు, మళ్ళీ ఫోర్టీన్ ఇచ్చావు, మళ్ళీ తగ్గించేసావు, సో మీ పేటీఎం ఐదు రూపాయల కంటే ఎక్కువ న్యాయం చేస్తూ ఉంది, ఎక్కువ యాక్ట్ చేస్తూ ఉంది, పెర్ఫార్మెన్స్ బాగుంది, ఇలాగా అతను మాట్లాడింది నేను చూసాను. అది కాకుండా ఇంకా విపరీతంగా ట్రోల్స్ చేశారు. ఈ అమ్మాయి పనిచేసే బంగారు షాప్లో ఆ ఓనరు అవన్నీ ట్రోల్స్ చూసి అవి అవన్నీ అమ్మాయికి చూపించి తిట్టాడని చెప్తున్నారు. నీకు బుద్ధి లేదా, నీకేం పట్టింది, నువ్వెందుకు పొగడాలి జగన్ని, ఇది చూడు ఇప్పుడు అనవసరం కదా ఇదని తిట్టాడని చెప్తున్నాడు. ఈ అమ్మాయికి అసలు ఇవేవి తెలియవు కాబట్టి దాని దాంతోపాటు ఫోన్ కాల్స్ కూడా వచ్చి బండబూతులు తిట్టడం, ఈ అమ్మాయిని ఒక కాల్గాళ్ళలాగా మాట్లాడడం, ఇవన్నీ చేస్తే ఇదంతా అమ్మాయి తట్టుకోలేక ట్రైన్కి ఎదురుగా వెళ్ళిందని, దగ్గరకు వచ్చేవరకు ట్రైన్ డ్రైవరు సడన్గా వచ్చేసరికి బ్రేక్ వేయలేకపోయి కొట్టేశాడు అనేది వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. మళ్ళీ ఈ అమ్మాయి చనిపోయినాక ఎవరైతే ఎమ్మెల్యే ఈ అమ్మాయికి పట్టా ఇచ్చాడో అదే ఎమ్మెల్యే మళ్ళీ వెళ్ళి నివాళి అర్పించాల్సి వచ్చింది. ఆ రెండు ఫోటోలు కూడా వైరల్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఆ అమ్మాయి చిన్నపిల్లలు, వాళ్ళ వీడియో కూడా వైరల్ అవుతుంది. అమాయకంగా చిన్న వాళ్ళకి ఏం దిక్కుదు వచ్చిన ఒక చిన్నపిల్లలు ఉన్నారు. సో ఇప్పుడు ఏంటంటే దీని మీద ఈ ముఖ్యంగా ఈ అజయ్ అనే అతని మీద చర్య తీసుకుంటామని కూడా వైసీపీ మీడియా పెడుతుంది. చాలా తీవ్ర ఆగ్రహంగా అయితే ఉన్నారు ప్రజలు కానీ అక్కడ ఉన్నోళ్ళు. దీని మీద మరి ఎంక్వైరీ చేస్తారా, దీన్ని ఎవరో ట్రోల్ చేశారు ఏంటి అవన్నీ బయటికి తీస్తారా అనేది ఒక అంశం చూడాలి. అంటే ఎలక్షన్ టైంలో దీన్ని ఎలా డీల్ చేస్తారు. అయితే దీనికి సంబంధించిన కొన్ని విషయాలు చెప్పుకోవాలి. అదేంటంటే ఈ అమ్మాయి సూసైడ్ చేసుకోలేదు, ఈ అమ్మాయి పొరపాటున ట్రాక్ మీదకి వెళ్ళింది, అది యాక్సిడెంటు అని ఈనాడులో వచ్చిందని చెప్తున్నారు. ఆ ఈనాడు క్లిప్ని తెలుగుదేశం వాళ్ళు విపరీతంగా మళ్ళీ ట్రోల్ చేస్తున్నారు వీళ్ళ మీద. ఈ అమ్మాయి ఆత్మహత్య కాదు, యాక్సిడెంటు, మీరు దీన్ని కూడా ఉపయోగించుకుంటున్నారని వాళ్ళు చేస్తున్నారు. కొంతమంది జన సైనికులు తెలుగుదేశం వాళ్ళు మా వాళ్ళు చేసిన తప్పు నన్ను క్షమించక్క క్షమించి చెల్లి అని అలా పెడుతున్నారు పోస్టులు. సో ఇది ఒకవైపు. రెండో వైపు మన లోకేష్ పెట్టినట్టుగా ఒక ట్వీట్ వైరల్ అవుతుంది. ఆ ట్వీట్ ఏంటంటే మన పేటిఎం గీతాంజలి ఐటీడీటీ దెబ్బకి చచ్చింది, సో దీన్ని బట్టి మీకు గుర్తుపెట్టుకోండి, మీకేమన్నా ఇంటి దగ్గర ఇంటి పట్టాలు వస్తే మడిచి ఇంట్లో పెట్టుకోండి, కానీ ఇట్లా బయట వచ్చి కానీ జగన్ను పొగిడితే మాత్రం మీకు ఇదే గతి పడుతుంది, జనసేన టీడీపీ శ్రేణుల దాడిని మీరు తట్టుకోలేరు అని లోకేష్ ట్వీట్ చేసినట్టుగా ఒకటి వైరల్ అవుతుంది. అది లోకేష్ ట్వీట్ చేయలేదు అనేది వాళ్ళు మళ్ళీ అఫీషియల్గా వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు. సో ఈ ఈ మొత్తం ఎపిసోడ్ మనం చూస్తే గీతాంజలి అనే ఎపిసోడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏ స్థాయి ఎంత ఘోరమైన పరిస్థితి ఉంది. రెండు పార్టీలు, ఇక్కడ రెండంటే కూటమి అండ్ ఇక్కడ బీజేపీ పెద్దగా ఇన్వాల్వ్ కావట్లేదు, జనసేన అండ్ టీడీపీ బాగా ఇన్వాల్వ్ అవుతున్నాయి ఇటుపక్క అటుపక్క వైసీపీ. ఈ ఎప్పటి నుంచో కూడా ఈ సోషల్ మీడియాలో ఒక రకమైన బిల్డ్ ఆఫ్ the belt, నేను చాలా పోస్టులు చూశాను. ఈవెన్ భారతి మీద కూడా విపరీతంగా ఉన్నాయి, ఇటుపక్క బ్రాహ్మణి మీద విపరీతంగా ఉన్నాయి. అంటే ఇంట్లో ఆడవాళ్ళని కూడా వాళ్ళకి అఫేర్స్ని అంటగడుతూ రాహుల్ గాంధీతో దగ్గరికి భారత్ ఈమె బ్రాహ్మణి పోయిందని వీళ్ళు పెడితే అవినాష్ రెడ్డి పక్కల ఆమె పడుకున్నట్టు భారత్ హారతి అని పెట్టి ఆమె పెట్టడం, ఇవన్నీ విపరీతంగా చేస్తున్నారు. అంటే బిలో the belt అంటారు మామూలుగా, అంటే ఒక స్థాయి కంటే కూడా నీచంగా కిందికి దిగజారిపోయి జరుగుతుంది. యాక్చువల్గా ఎలక్షన్లో ఎలాగ ఉండాలి, మేము ఏం ఒకవేళ ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వం ఏం పార్టీ ఏం చెప్పాలి, మేము ఐదేళ్లలో ఏం చేసాం, ఏం చేయబోతాము, ప్రతిపక్షాలు ఏం చేయలేదు అనేది చెప్పాలి. మేజర్గా జగన్ అవే చెప్తున్నాడు, కానీ సోషల్ మీడియా అలా లేదు. ఇటుపక్క తెలుగుదేశం ఏం చెప్పాలి, పద్నాలుగేళ్ళు అధికారంలో ఉన్న చంద్రబాబు ఏం చేశాడు, జగన్ ఏం చేశాడు ఈ ఐదేళ్లలో, మాకెందుకు ఓటేయాలనేది వీళ్ళు చెప్పాలి. ఇది వదిలేసి పర్సనల్ స్థాయిలో అటాక్స్ చేసుకోవడం, ఆ మధ్య కూడా కండోమ్ది కూడా చెప్పుకున్నాం మనం, కండోమ్స్ని చేయడం, రకరకాల పద్ధతులు. ఇంకా రాను రాను ఎలక్షన్లో ఇంకా మనకి నలభై రోజులు ఎంతో ఉంది కాబట్టి నలభై రోజులు ఇంకా ఘోరంగా ఉండే అవకాశం ఉంది. ఫిజికల్గా కూడా ఇంకా చాలా మరణాల గురించి కూడా మనం చెప్పుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఆత్మహత్య వైపు ప్రేరేపించడం ఒకటిగా అయితే హత్యలు స్థాయిలో కూడా జరిగే అవకాశం ఉంది. తెలుగుదేశం వాళ్ళని వైసీపీ వాళ్ళు చంపి అది లేదా వైసీపీ వాళ్ళని వైసీపీ వాళ్ళు చంపి తెలుగుదేశం వాళ్ళు చంపినారని వస్తాయి వార్తలు, తెలుగుదేశం వాళ్ళని తెలుగుదేశం వాళ్ళే చంపి వైసీపీ వాళ్ళని చంపారని రాబోతున్నాయి, లేదా ఎవరినో వాలంటీర్లను ఒకరిద్దరిని చంపేసి వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వెళ్ళి వేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇలాగ రకరకాల కుట్రలు జరిగే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. సో ఇది ఇంకా పెద్ద స్థాయిలోకి వెళ్ళబోతుంది. గీతాంజలి అనేది ఒక టిప్ ఆఫ్ the iceberg మాత్రమే. సో ఇంకా పెద్ద స్థాయిలో వెళ్తున్నాయి. అందుకని ఏంటంటే గీతాంజలి నుంచి గుణపాఠం ఏం తీసుకోవాలంటే మామూలు సామాన్య ప్రజలు ఒకవేళ నువ్వు కెమెరాల ముందు పొగిడితే దాని రిపర్కషన్స్ని కూడా ప్రిపేర్ అయ్యి ఉండాలి. ప్రిపేర్ అంటే నువ్వు దాన్ని పట్టించుకోకూడదు. ట్రోల్స్ ఏ వస్తుంది రాని నా అభిప్రాయం నేను చెప్పాలనుకుని చెప్పాలి తప్ప ట్రోల్స్ని చూసి భయపడితే మనం ఏమీ కూడా చేయలేం. నువ్వు ఒక పబ్లిక్ లేక ఎంటర్ అవుతున్నావు అంటేనే, కెమెరా ముందుకు ఎంటర్ అవుతున్నావు అంటే నువ్వు ఏం చెప్పినా ఏమి చేసినా ఎవరికో ఒకరికి నచ్చదు. ఇప్పుడు నేను మన వీడియోల కింద కూడా కామెంట్లు బండబూతులు తిడుతుంటారు. ఒకసారేమో తెలుగుదేశం వాళ్ళు తిడతారు పేటీఎం అని, ఇంకొకరేమో నువ్వు చంద్రబాబు డాష్ డాష్ అని ఇంకొకరు తిడతారు. ఇలాగా నన్నే కాదు ఎవరైనా, ఇప్పుడు మన నాగేశ్వర్ ఉన్నాడు, ఆయన వెరీ బ్యాలెన్స్డ్ జర్నలిస్ట్, ఇండిపెండెంట్ జర్నలిస్ట్. ఆయన్ని భయంకరంగా తిడతారు బీజేపీ వాళ్ళు అయితే, చాలా తీవ్రంగా తిడతారు ఆయన. కాబట్టి ఆయన అదే చెప్తున్నాడు ఒక వీడియోలో, మా ఇంట్లో నా భార్య ఎందుకు మీరు ఆపేయండి అని చెప్తే నువ్వు చూడడం ఆపేయని నేను చెప్పాను, అవి చూడడం ఆపేయండి. సో నాకు కూడా మా సిస్టర్స్ కావచ్చు చాలామంది ఏంటి ఇంత ఘోరంగా వస్తున్నాయి అంటే నేను కూడా వాళ్ళకి అది చూడొద్దని మీరు అని చెప్పాను. అంటే ఏమాత్రం ఒక డెమోక్రసీ, డెమోక్రటికల్ డిస్కషన్ కానీ డిసెంట్ కానీ తట్టుకునే స్టేజ్లో సొసైటీ లేదు. చిన్న చిన్న భిన్నాభిప్రాయం, పెద్దది కూడా అవసరం లేదు. అంటే నువ్వు డైరెక్ట్గా సపోర్ట్ చేయకపోతే మాకు వ్యతిరేకమే అన్న దూరంలో ఉంది. వాళ్ళని మనం ఏం తిట్టాల్సిన కూడా అవసరం లేదు, సపోర్ట్ చేయకపోతే చాలు. నేను ఒక వీడియోలో ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో వైసీపీను తిట్ల తిట్టట్లేదు, తెలుగుదేశం తిట్టట్లేదు, కానీ ఇది ఇద్దరికీ నచ్చదు. ఎందుకంటే నువ్వు మా ఇద్దరిని ఎందుకు ఒగ్గాటిని కడతావు, వాడు కదా వెదవ అని వైసీపీ వెదవ అని కదా చెప్పాలని తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం వెదవ అని కదా నువ్వు చెప్పాలి, ఎందుకు చెప్పట్లేదంటే నువ్వు తెలుగుదేశం వాడు, నువ్వు చెప్పట్లేదు కాబట్టి వైసీపీ వాడు. ఇది ఈ ధోరణి బలంగా పెరిగిపోతుంది. మనకే ఇలా ఉంటే ఇంకా మామూలు ఈ అమ్మాయి ఇరవై ఎనిమిదేళ్ళ అమ్మాయి, ఏమీ తెలియదు, కూలీ పనికి వెళ్ళే అమ్మాయి. సో అలాంటి అమ్మాయి ఈ మొత్తం వచ్చి ఒక దగ్గర ఎవరో చూపించి బెదిరిస్తే అమ్మాయికి ఏం చేయాలనేది ఒక్కసారిగా దిక్కుదోచని పరిస్థితి. సో దీని నుంచి ఏం నేర్చుకోవాలంటే ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం లేదు. రెండు రోజులు ఉంటే వేరే టాపిక్ డైవర్ట్ అయిపోతుంది, కాబట్టి ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఈ ట్రోలింగ్ అనేది కూడా నాలుగు రోజులే, ఇంకొక టాపిక్ వచ్చేస్తుంది మళ్ళీ, కాబట్టి అది మర్చిపోతారు. ఇప్పుడు కుమారి ఆంటీ ఫస్ట్లో ఆమె ఫేస్ చేయడం వల్ల ఇవాళ ఆమె మంచి ఫీచర్, మళ్ళీ ఆమె సీరియల్స్ ఇంకా మెల్లమెల్లగా అన్నిట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ఆ ఇనిషియల్ దాన్ని ప్రెజర్ని తట్టుకోవాలి, తట్టుకుంటే బాగుంటుంది. తట్టుకోకుండా ఆ ప్రెజర్లో ఆత్మహత్య చేసుకుంటే ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలు వాళ్ళకి ఒకవేళ ఎవరైనా సహాయం చేసినా కూడా తల్లి రోల్ని అయితే ఎవరు రీప్లేస్ చేయలేరు కదా. సో అది ఆలోచించాలి. ఇలాగ ఎవరైనా పబ్లిక్గా మాట్లాడాలనుకుంటే, ముఖ్యంగా పొలిటికల్గా మాట్లాడాలనుకుంటే ఖచ్చితంగా ధైర్యంగా ఉండాలి, భయపడకూడదు. సో ఇప్పుడు కుమార అంటే కూడా పొలిటికల్గా మాట్లాడడం వల్లే ఆమె అంత ఇదైంది, లేకపోతే మామూలుగా పాపులర్ అయింటే ఆమెకేం ఇబ్బంది లేదు. ఆమె కూడా జగన్ని ఇల్లు ఇచ్చాడని చెప్పింది, అంతకంటే ఏం లేదు. సో దాన్ని తెలుగుదేశం వాళ్ళు సీరియస్గా ఇది చేయడం, దాన్ని మళ్ళీ వైసీపీ వాళ్ళు చేయడం, ఇలాగే వాళ్ళ వాళ్ళిద్దరిలో డిగ్రీస్ తేడా ఉండొచ్చు కానీ విషయాల్లో బేసిక్ ఎసెన్స్లో రెండు పార్టీలకి ఏ రకమైన తేడాలు లేవు ఈ ఈ ఒకరి మీద ఒక ట్రోల్స్ చేయడంలో.